ఫ్రెండ్స్, మనం జీవితంలో ఎంతోమంది వ్యక్తులను కలుస్తూ ఉంటాం. వారిలో ఒక్కొక్కరిది ఒక్కోలాంటి మనస్తత్వం. అందరితో కలిసి మనం సాగించాల్సిన ఈ ప్రయాణంలో మనం ఎదుటివారితో మసులుకోవలసిన విధానం గురించిన రెండు అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఎవరినైనా కలిసినప్పుడు మనం కలిసిన ఆ వ్యక్తి ఎవరైనా సరే, ఆ వ్యక్తి ఎప్పటికీ మీకు మిత్రుడిగా, ఆత్మీయుడిగా ఉండాలనుకుంటే మీరు ఎప్పుడూ ఆ వ్యక్తి ముందు ఆ వ్యక్తికి బాగా నచ్చిన వ్యక్తి గురించి చెడుగా, తప్పుగా మాట్లాడకండి. అలానే నచ్చని వ్యక్తి గురించి మంచి మాట్లాడకండి. ఒకవేళ మీరు అలా మాట్లాడితే మిమ్మల్ని ఆ వ్యక్తి తప్పుగా అర్థం చేసుకోవటంతో పాటు ఒక్కొక్కసారి మిమ్మల్నే శత్రువుగా భావించే ప్రమాదం ఉంది. ఎందుకంటే సహజంగా మనుషులకు తాము ఎవరినైనా ఎక్కువగా ఇష్టపడుతుంటే, గొప్పగా భావిస్తుంటే వారి గురించి చెప్పే ఏ చెడును కానీ తప్పును కానీ భరించలేరు. అలానే తమకు నచ్చని వ్యక్తిలోని మంచిని కానీ గొప్పని కానీ అంగీకరించలేరు. కాబట్టి మీకు మీ ఆత్మీయునికి మధ్య మంచి బంధం కొనసాగాలంటే ఎప్పుడూ మీరు ఈ పొరపాటు చేయకండి. ఇక రెండో అంశం చూద్దాం. మనం ప్రతిరోజు ఎంతోమంది వ్యక్తులను కలుస్తూ ఉంటాం. అందులో కొందరు మాత్రం ఎప్పుడు కలిసినా వారు మనతో ఎక్కువగా ఇతరులను నిందిస్తూ, ఎదుటివారి తప్పులను ఎత్తిచూపుతూ మాట్లాడుతుంటారు. పైగా వీరికి ఇతరుల జీవితాలలో దాగి ఉన్న వారు రహస్యంగా ఉంచాలని భావిస్తున్న అంశాలు తెలిస్తే మాత్రం అవి అందరికీ చెబుతూ ప్రచారం చేస్తూ ఉంటారు. మరి మిమ్మల్ని కలిసిన వ్యక్తి కూడా అలాంటి మనస్తత్వం ఉన్నవారే అయితే మాత్రం వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాంటి వారిని నమ్మి ఎప్పుడూ ఎటువంటి విషయాన్ని వారితో చెప్పకండి. వారితో ఏ విషయం గురించి చర్చించకండి. ఎందుకంటే మీ దగ్గర ఎలా అయితే ఇతరులను నిందిస్తూ ఇతరుల తప్పులను ఎత్తిచూపుతూ మాట్లాడుతున్నారో అలానే మీరు లేని సమయంలో మీ గురించి కూడా అలానే ఇతరుల ముందు మాట్లాడతారు. మీరు ఎంతో నమ్మి చెప్పిన విషయాన్ని కూడా అలానే ప్రచారం చేస్తారు. ఎందుకంటే అది వారి మనస్తత్వం, వారిలో ఉన్న ఒక చెడ్డ అలవాటు. అలాంటి వారు ఎవరి విషయంలోనైనా అలానే ప్రవర్తిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పైగా ఇలా పదే పదే ఇతరుల తప్పులను గురించే వింటూ ఉండటం వలన మనలో కూడా ఇతరుల తప్పులను ఎంచి చూసే, ప్రచారం చేసే ఒక చెడు అలవాటు ఏర్పడుతుంది. వారు చెప్పిన విషయంలో ఎంత నిజముందో తెలియకపోయినా అలా జరిగిందంట, వాళ్ళు ఇలా చేశారంట అంటూ మనం మనకు తెలియని, ప్రత్యక్షంగా చూడని ఒక విషయానికి ప్రచారకర్తలమవుతాం. దీనివలన మన సమయం వృధా అవటంతో పాటు మనం ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నామో వారికి ఇలా మనం మాట్లాడుతున్నామని తెలిసిన రోజున వారి దృష్టిలో మనం చెడ్డవారిగా మారతాం. మనకు తెలియకుండానే మనలో ఏర్పడిన ఈ చెడు అలవాటు మనల్ని ఎంతోమంది ఆత్మీయులకు దూరం చేస్తుంది. ఇలా ఒక వ్యక్తిలోని ఈ చెడు అలవాటు వారితో పాటు మనల్ని కూడా చెడ్డవారిగా మారుస్తుంది. అందుకే మనం జీవితంలో సంతృప్తిగా జీవించాలంటే అలాంటి చెడు మనస్తత్వం ఉన్నవారికి దూరంగా ఉండటం చాలా మంచిది. ఫ్రెండ్స్, పైన చెప్పిన రెండు విషయాలలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సంతోషంగా జీవిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.